Second half 200 days fix అంతే. ఆడికేమో 4 ఇస్తివి, ఈడికేమో 41 ఇస్తివి. ఏమైంది బ్రో?
కుర్చీ మడత పెట్టి ఎలా ఉంది?
మడత పెట్టేసిండు బ్రో.
మొత్తమా?
గుంటూరు కారం సినిమా ఎలా ఉంది? ఫస్ట్ థింగ్, గుంటూరు కారం అని టైటిల్ పెట్టొద్దు. త్రివిక్రమ్ గారు మీ దగ్గర కథలు లేకపోతే నా దగ్గర కథలు లేవని చెప్పండి. తమిళ సినిమాలు ఏమన్నా ఉంటే ఆ తమిళ సినిమాల్ని తెలుగులో రీమేక్ చేసుకోండి. కానీ కొత్త కథలు అత్తారింటికి దారేది ఇలాంటి కథని మాడిపోయిన దోశని అడితిప్పి ఇడితిప్పి అదే జనం మీద వదిలే అర్ధరాత్రి 1 గంటకు మా నిద్రను మటుకు కుర్చీ మడతపెట్టి చెడదొప్పకండి ప్లీజ్ అండి. ఏదో ఎక్స్పెక్ట్ చేసి వస్తాం, గురూజీ మాటలు అది ఇది ఉంటుందని. మహేష్ బాబు గారిని ఏం చేద్దాం అనుకున్నారో అర్థం కాల. ఆయన ఏం చేశారో పాప ఆయనకు అర్థమైందో లేదో, త్రివిక్రమ్ గారు అనే ఫేవర్లో ఆయన వచ్చేసినట్టు ఉన్నాడు. సో నాకైతే సినిమా ఇంకోసారి పడుకోవాలని ఉంటే, అంటే వింటర్ బయట చల్లగా ఉంది, లోపల ఏసీ కూడా వేస్తున్నారు, అది చల్లగా ఉంది, వెళ్ళి హాయిగా పడుకోవచ్చు. సో పడుకోవడానికి వెళ్ళాలనుకుంటే గుంటూరు కారంకి వచ్చేయండి. గుంటూరు కారం కాదు, అమ్మింటికి దారేదికి వచ్చేయండి. తమన్ మ్యూజిక్ అసలు ఏముంది భయ్య సినిమాలో? తల పట్టుకున్నా నేనైతే ఎందుకు ఇలాంటి సినిమాలు పండక్కి మళ్ళీ అది కూడా బ్లాక్ బస్టర్ అని చెప్పుకొని ఎందుకు ఇలాంటి సినిమాలు తీస్తారనేది నాకు అర్థం కాల. తీసేది నిజంగా కంటెంట్ ఉన్న సినిమాలు తీస్తే ఎంకరేజ్ చేస్తాం, లేని సినిమాలని మాడిపోయిన దోశనే చెప్పాను కదా ఇందాక, ఒకవైపు మాడిపోయిందని ఇంకోవైపు తిప్పారు, అది కూడా మాడి చచ్చింది, అంత మించి ఏం లేదు. సో చెప్తున్నా, డైరెక్టర్ హీరో, డైరెక్టర్దే తప్పు తప్ప నేను హీరో తప్పు పట్టను. ఆయన మాటల మాంత్రికుడు, మాటలు రాసుకోవచ్చు, ఆయన మాటలు ఎన్ని ఎంకరేజ్ చేస్తాం గురూజీ కాబట్టి. కానీ కథలు లేనప్పుడు ఉన్న కథలనే అటు తిప్పి ఇటు తిప్పి చేస్తే జనాలు అయితే పిచ్చోళ్ళం కాదు కూర్చొని చూడడానికి. అండ్ ఇదే బ్లాక్ బస్టర్ సినిమా మేము కొట్టేస్తాము, మేము పీకేస్తాము, ఖచ్చితంగా సంక్రాంతి మాదే అని చెప్తే మటుకు కష్టం అది. ఎందుకు? ఎవరికి ఉపయోగం? ఇద్దరు హీరోయిన్లు కాదు, 10 మంది హీరోయిన్లు పెట్టండి, ఎవరికి ఉపయోగం? కంటెంట్ లేనప్పుడు సినిమాలో వచ్చి చూసే ఆడియన్కి ఏంటి ఉపయోగం ఏంటి అనేది నాకు అర్థం కాల. అదే చెప్తున్నా, ఇప్పుడు అత్తారింటికి దారేది పవన్ కళ్యాణ్ గారు అమ్మ అత్త కోసం వెళ్ళారు, తాత కోసం. ఇక్కడ నాన్న కోసం అమ్మింటికి దారేది అని మహేష్ బాబు గారు వెళ్ళారు. అదే కంటెంట్, ఓల్డ్ కంటెంటే మహేష్ బాబు గారితో కొత్త డైలాగులు చెప్పించి ఓవర్గా ఎగ్జాజరేట్ యాక్టింగ్ చేయించారు తప్ప కొత్తగా ఏం చూపించలా. గుంటూరు గారు నాకైతే నచ్చల, అజ్ఞాతవాసి కంటే ఘోరంగానే అని చెప్తా, ఓపెన్ స్టేట్మెంట్. విజువల్స్ కూడా మహేష్ బాబు గారి సినిమాకి పెట్టిన బడ్జెట్ అయితే కాదు. పిక్చర్ క్లారిటీ లేదు, వాయిస్ క్లారిటీ లేదు, రీసౌండ్ కింద అంటే ఒక చీపెస్ట్ ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉంటాయో అదే వేలో కనిపించింది. మహేష్ బాబు గారి సినిమాకి పెట్టిన ప్రొడక్షన్ వాల్యూ అయితే కాదు.
ఉండి
ఎక్కడ మిస్టేక్ జరిగిందో మనకు తెలియదు అన్న, ఎక్కడ తప్పు జరిగిందనేది తెలియదు. కానీ mahesh babu గారు ఒక డైరెక్టర్ హీరో అయిపోవడం, ఆయన ఏం మాట్లాడక సైలెంట్ అయిపోయారు. అలాంటి హీరోని ప్రాపర్గా వాడుకుంటే మటుకు బాగుంటుంది. నేను అదే చెప్తున్నా ఆయన్ని, ఎందుకంటే ఆయన్ని చాలా కొత్తగా ఎక్స్పెక్ట్ చేస్తాం. ఒక పోకిరి చూసాం, కలేజా ఫ్లాప్ అయినా కూడా ఒక కొత్త mahesh babu గారిని చూస్తాం. ఒక వే ఆఫ్ డిక్షన్ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, ఆ స్లాంగ్ కానీ, ఆయన నుంచి కొత్తదనాన్ని చూసాం ఆల్రెడీ. ఇప్పుడు కలేజా చూసాము, పోకిరి చూసాము, సైలెంట్గా అతడిలో ఉండే మేనరిజం ఇంకేదన్నా ఆయనతోటి కొత్తగా చేయొచ్చు కదా. ఇలాంటివి కాకుండా ఒక out and out serious role చాలా లిమిటెడ్.
త్రివిక్రమ్ గారు మహేష్ బాబుతో అతడుకి కలేజాకి చాలా చేంజెస్ చూపించారు.
అతడు ఆయన బ్లాక్ బస్టర్ ఇచ్చారు, ఇందులో ఏం లేదు.
ఇందులో అసలు ఏం లేదా?
కలేజా రిపీట్ అయినట్టుంది అంతే. కలేజా వర్షన్ ఆఫ్ mahesh babu గారి యాక్షన్ రిపీట్ అయింది. చెప్తున్నా కదా, పిక్చర్కి క్లారిటీ లేదు.
కాస్టింగ్ కూడా స్టార్ కాస్టింగ్ తీసుకున్నాం.
అంటే
కాస్టింగ్ కూడా స్టార్ కాస్టింగ్ తీసుకున్నాం. అందరూ పెద్ద పెద్ద పెద్దలు ఉన్నారు.
ఉన్నారు, ఎందుకు ఉపయోగం ఏముంది? పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు, తమన్ గారు మ్యూజిక్ ఇచ్చారు, ఉపయోగం ఏముంది? సినిమా రాసుకున్న కథలో దమ్ము లేనప్పుడు ఎవరుంటే ఏంటి? ఆ దమ్ము లేని సినిమాని ఎవరు ఎంకరేజ్ చేస్తారు? నువ్వు కంటెంట్ పెట్టు, కొత్త వాళ్ళు mahesh babu గారిని పెట్టి మిగతా వాళ్ళందరినీ కొత్త వాళ్ళని పెట్టు. mahesh babu గారు ఒక్కరి కోసం వచ్చి హిట్ చేస్తాం
అంటే త్రివిక్రమ్ గారు మాటల మాంత్రికుడు కానీ కథల మాంత్రికుడు కాదంట.
కాదు కాదు, ఉన్న కథలనే ఆయన అటు తిప్పి ఇటు తిప్పి రాస్తున్నారు తప్ప కథల మాంత్రికుడు అయితే కాదు, మాటల మాంత్రికుడు. ఆయన రాసిన మాటలకి ఫ్యాన్ ఉండని వాడు ఉండడు. పెద్ద ఫ్యాన్ నేను.